శ్రీహరిని ప్రసన్నం చేసుకోవడానికి గురువారం ఈ పరిహారం చేస్తే మీకు లక్ష్మీకటాక్షమే. సనాతన ధర్మంలో వారంలోని అన్ని రోజులు ఏదో ఒక దేవతకు అంకితం చేశారు. అదేవిధంగా గురువారం విష్ణువుకు అంకితం చేయబడింది. ఈ రోజున దేవగురువు బృహస్పతితో పాటు విష్ణువు, తల్లి లక్ష్మిని పూజిస్తారు. గురువారం విష్ణువుకు చాలా ప్రీతికరమైనది. అందుకే గురువారం నాడు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజిస్తారు. ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు ఏర్పడతాయి. వృత్తి, వ్యాపారాలలో కూడా పురోగతి ఉంటుంది. అయితే ఈ ప్రయోజనం పొందాలంటే గురువారం కొన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కోసం గురువారం స్నానం, ధ్యానం, ఆచమనం చేయండి. దీని తరువాత పసుపు బట్టలు ధరించి భాస్కరునికి నీరు సమర్పించి లక్ష్మీనారాయణుని పూజించండి. ఇది కాకుండా విష్ణువుకు అష్టకమలాన్ని సమర్పించాలి. ఇలా చేయడం వల్ల సాధకుడిపై విష్ణుమూర్తి అనుగ్రహం కురుస్తుంది. అంతేకాకుండా ఇంటి నుండి పేదరికం తొలగిపోతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం దేవగురువు బృహస్పతిజీతో పాటు విష్ణువు, లక్ష్మిని గురువారం పూజించాలి. ఇలా చేయడం వల్ల గురుదోషం తొలగిపోతుంది. అలాంటి పరిస్థితుల్లో ఎవరి జాతకంలో బృహస్పతి బలహీనంగా ఉన్నా లేదా కుజుడు దోషం ఉన్నట్లయితే గురువారం రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ అని చెప్పి నీటిలో చిటికెడు పసుపుతో స్నానం చేయాలి. మీ ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేకుంటే గురువారం పూజ సమయంలో విష్ణువుకు కొబ్బరికాయను సమర్పించండి. ఈ సమయంలో ఆనందం, శ్రేయస్సు, సంపద కోసం ప్రార్థించండి. దీని తర్వాత కొబ్బరికాయను ఎరుపు లేదా పసుపు గుడ్డలో చుట్టి భద్రంగా ఉంచండి. ఈ పరిహారం చేయడం ద్వారా ఆదాయం పెరగడం ప్రారంభమవుతుంది. గురువారం స్నానం, ధ్యానం తర్వాత కర్మ ప్రకారం విష్ణువును పూజించండి. ఈ సమయంలో విష్ణువుకు కుంకుమ కలిపిన పాలతో అభిషేకం చేయండి. ఈ పరిహారం చేయడం వల్ల విష్ణువు ప్రసన్నుడవుతాడు. ఆయన అనుగ్రహంతో ధన సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. మీరు మీ కెరీర్ లేదా వ్యాపారానికి కొత్త కోణాన్ని అందించాలనుకుంటే గురువారం నాడు సమీపంలోని లక్ష్మీ నారాయణుడి ఆలయాన్ని సందర్శించి విష్ణువును పూజించండి. ఈ సమయంలో సంపదల దేవత అయిన లక్ష్మి విష్ణువుకు ఏడు పసుపు ముద్దలను సమర్పించండి. ఈ రెమెడీని అనుసరించడం వల్ల ఆశించిన ఫలితం లభిస్తుంది. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.